Hi, welcome to my channel Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగా ఉన్నాం. ఇదైతే అక్క వాళ్ళ దావత్ అనమాట. అక్క ఒకసారి హాస్పిటల్లో ఉన్నప్పుడు అమ్మవార్లకు మొక్కిండ్లు అనమాట, ఇట్లా దావత్ చేసుకుంటామని. అండ్ ఇంకో కారణం కూడా ఉంది, నెక్స్ట్ వ్లాగ్లో తెలుసుకుందాం. చెప్పాను కదా చోటు బర్త్డే ఆ నెక్స్ట్ డేనే మాకు ఇంకా దావత్ ఉంది అనేసి ఆ గంట సేపు పడుకొని ఇంకా మేము ఏమంటే బయలుదేరినాము. ఇక్కడ ఇది మన టెంపుల్ కోటగండి అంటాం మేమైతే, వంచనగిరి. ఇక్కడే కోసింది దావత్ అమ్మ అంటే ఇట్లా యాటను కోసుకుంటారు కదా, ఇక్కడ ఒకటి బావి దగ్గర ఒకటి కోసారనమాట. ఇంకొక విషయం ఏంటంటే నా ఫేస్ గురించి పెట్టాను కదా, ఇప్పుడు క్యూర్ అయిందండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా పెట్టారు కామెంట్. ఇప్పుడు అంతా బాగానే ఉంది నాకు. ఇంకా వేరే వాళ్ళు అయితే ఓకే ఇప్పుడు తగ్గింది కదరా, ఓకే ఫైన్ అమ్మాయి అని అన్నట్టుగా వేరే వాళ్ళు వీడియో మొత్తం చూసి పెట్టారు. అట్లా వీడియో మొత్తం చూడండి అబ్బా, చూడకుండానే కామెంట్ పెడుతున్నారు ప్లీజ్. నాకు ఇప్పుడు క్యూర్ అయింది, అంతా ఫైన్. ఇదే అనమాట అక్క వాళ్ళది రోడ్డుకే ఉంటుంది, మెయిన్ రోడ్డుకు. అక్కడ మా పెద్దత్త అటు సైడ్ పోతుంది. ఆ బాపు అక్కకి ఇక్కడ ఇచ్చిండు అనమాట. నాకేమో ఇందాక చూపించిన కదా అటువైపు లోపలికి ఇచ్చిండు అనమాట ల్యాండ్. ఇది అక్క వాళ్ళది, నాది కూడా ఎప్పుడైనా చూపిస్తా. మేము ఇక్కడ ఈ బావిని ఏమంటారంటే నా చిన్నప్పటి నుంచి జిన్న చెట్ల దగ్గర అని అంటాం మేము. ఎందుకంటే ఇక్కడ జిన్న చెట్టు నేను చూపిస్తా, మామిడి చెట్లు జిన్న చెట్లు అట్లా అంటాం అనమాట. మామిడి చెట్ల దగ్గర అట్లా అంటాము. ఇక్కడ బోట్ అయితే ఉడకబెడుతున్నారు. ఎంత మంచిగా క్లీన్ చేసిండో చూడండి, అసలు బాగా క్లీన్ చేసిండు అతను. జస్ట్ అలా ముంచి తీసి ఇట్లా తీసేస్తున్నాడు దాన్ని స్కిన్ అంతా కూడా. భలే అనిపించింది నాకు అది. ఇట్లా జస్ట్ ఇట్లా చూడండి మీకు అర్థమవుతుంది. అదిగోండి అట్లా డిప్ చేసి తీసి ఇంకా దాని మీద ఇట్లా చూడండి మీకు అర్థమవుతుంది. నాకు చెప్పనీకి రావట్లేదు కానీ చూసారు కదా అట్లా క్లీన్ చేసిండు. నేను చెప్పాను కదా షార్ట్ ఫిలిమ్స్ జరుగుతూ ఉంటాయి మా బావి దగ్గర అనేసి, ఇదే అనమాట మత్తడి పోస్తున్నదని నేను పెట్టిన చాలా వీడియోస్, ఇక్కడ 2-3 వీడియోస్ పెట్టిన. ప్రస్తుతానికైతే ఎండాకాలం కదా మత్తడేం పోయట్లేదు, కానీ వర్షాకాలం మస్తు పోస్తుంది. అప్పుడైతే మస్తు ఉంటుంది అనమాట వ్యూ, ఇక్కడ వరకు కూడా వస్తాయి వాటరు. ఇక్కడైతే మా తాతమ్మ ఒక కూతురు అనమాట, నాకు అమ్మమ్మ ఇద్ది. ఇక తెలంగాణలో అయితే గుడాలు లేనిది అసలు దావతులే జరగవు, అందరికీ తెలిసిందేనా, అది పద్ధతేనాయే. మా సైడ్ అయితే గుడాలు అంటాము, కొంతమంది గుగ్గిళ్ళు అని కూడా అంటారు. తెలంగాణలో గుడాలు ఉండాల్సిందే, ముక్క సుక్క అన్నీ ఉండాలన్నమాట. ఇక్కడ వంటలు అవుతున్నాయి. ఇంకా ఈ గిన్నె వచ్చేసి మా తాతమ్మ గిన్నె. అబ్బా అసలు ఎన్ని ఏండ్ల గిన్నెనో అదైతే చూసినప్పుడల్లా అట్లా గుర్తొస్తూ ఉంటాయి కదా.
చాక్లెట్ దాని పేరే అయితే ఫైవ్ స్టార్ కాదంటది. ఏంది నాని ఏంది అని మళ్ళీ వచ్చి అడిగితే ఫైవ్ స్టార్ కొనలేదని
అది గుర్తు పడుతుంది అప్పుడు చెప్పేది అటు ఫైవ్ స్టార్ అది.
మాది హోమ్ టూర్ వీడియోలో మా అనుముల ఫ్యామిలీస్ హోమ్ టూర్ వీడియోలో చెప్పాను కదా, మాది 15 to 20 years సర్పంచ్గా చేసిన ఫ్యామిలీ అని. మా తాతది మా బాబాయిలది ఇక్కడే అనమాట. గోరీలు అంటారు కదా, ఇక్కడే ఉంటాయి. ఇంకా అక్కడ మందార వస్తున్నాడు, అక్క అండ్ బావ. ఇదిగోండి అక్క అక్కడ ఆరవస్తుంది, బావ అనమాట. ఫుల్ వేడి గాలి, అసలు వడగాలి అంటారు కదా, అట్లా వచ్చిందనమాట. ఇంకా మేము కూర్చొని తింటున్నాం, మంచిగా ఫుడ్ని ఎంజాయ్ చేసినాం. ఇంకా చాలా వరకు రాలేదు అసలు, ఈ పావులంతు కూడా కాదనమాట ఈ బలగం. ఇదిగోండి ఈ చెట్టే జిన్న చెట్టు. అసలు ఎన్ని ఇయర్స్ అంటే నాకు తెలిసి అయితే 180 నుంచి 200 ఇయర్స్ అనుకుంటా ఈ చెట్టుకి, జిన్న చెట్టు. ఇది పక్కనే 2-3 మామిడి చెట్లు ఉంటాయి అన్నమాట. ఈ చెట్టు నాకు ఎంత గుర్తంటే అసలు చిన్నప్పుడు నేను చూపిస్తా, ఒక తొర్ర ఉంటుంది, ఆ తొర్ర మీద కాలు పెట్టి మధ్యలో ఎక్కి కూర్చునేదాన్ని అనమాట. నేను మీకు చూపిస్తా చూడండి, ఇవి ఎంత పెద్దగా ఉందో చూసారా అసలు, ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళమో. జిన్నకాయలు కాస్తాయి, మేము జిన్నకాయలు అంటాం తెలంగాణలో అయితే. అదే నేరేడు పండు చెట్టు అండి, నేరేడు పండ్లని జిన్నకాయలు అంటాం మేము. అదిగోండి అక్కడ కాలు పెట్టి ఆ పైన కూర్చునేదాన్ని, నేను చూపిస్తాను ఇంకా ముందుకి. మా అమ్మ ఇక్కడ పని చేసుకుంటూ ఉండేదన్నమాట ఇట్లా బావి దగ్గరకు వచ్చినప్పుడు. నేను ఇది అయితే ఎంత మంచిగా ఎక్కి కూర్చునేదాన్నో అసలు. అదిగోండి అక్కడ ఆ కొమ్మ కొట్టేశారు, కానీ ఇంకా ఆ కొమ్మ కూడా పెద్దగా ఉండేది, అక్కడ కూర్చునేదాన్ని అనమాట నేను. జిన్నకాయల సీజన్లో జిన్నకాయలు ఆ సీజన్లో వచ్చి ఇక్కడే ఉండేది. మామిడికాయల సీజన్లో మంచిగా చాప పట్టుకొని వచ్చి మామిడి చెట్ల కింద ఆ మామిడికాయలు కోసుకొని ఉప్పు కారం తెచ్చుకొని కూర్చొని తినేవాళ్ళం అనమాట. అసలు మళ్ళీ ఎన్ని మెమరీస్ అంటే, ఇక్కడ చిన్న కాలువ ఉంటుంది, ఇందాక చూపించిన కదా, అది కాలువ పోతుండే అనమాట. అటువైపు ఏమో మామిడి చెట్లు, ఇటువైపు ఏమో చిన్న చెట్టు, మధ్యలో కాలువ పోతుండే. ఇటు పక్కన మేము చేపలు వేసుకొని కూర్చొని ఆ వ్యూని ఎంజాయ్ చేసుకుంటూ ఫుడ్ను కాసినవి అవన్నీ కూడా తినుకుంటూ అసలు నిజంగా పైన ఎవరైనా ఒకరు ఎక్కేవాళ్ళు అనమాట. మేము ఇట్లా ఆ ఫ్రాక్ పట్టుకునేది, ఆ ఫ్రాక్ అంతా జినకాయలు ఆ కలర్ ఉంటుంది కదా అదంతా అంటేది. నిజంగా ఎన్నో మెమరీస్ అబ్బా నిజంగా అసలు బావి దగ్గర మాకు చిన్నప్పుడు అట్లుండేదన్నమాట. ఇక్కడ ఇక అందరం తింటున్నాము, అందరు కలిస్తే ఆ సంతోషమే వేరు కదా. ఇంకా దావతుల వల్ల మంచిగా అనిపిస్తుంది ఇట్లా. అందులోనూ బావి దగ్గర కూర్చొని తినడం అంటే నాకైతే నిజంగా పచ్చడితో తిన్నా మంచిగా కడుపు నిండుగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది.
అగ్గో అట్లే చేయాలి. అరే మీది ఒక షార్ట్ వీడియో పెడతా బాబాయ్, కైత పిన్నలది పెడితే 35,000 మంది చూసిళ్ళు. యానివర్సరీ రోజు 35,000 మంది చూసిళ్ళు.
ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాము.
ఏమైందిరా? హే లే నువ్వు చేద్దనే ఉండాలి. నువ్వు చేయి, నువ్వు చేయి, చేయి. ఓ అన్న చేయి, భయపడ అట్లే. అది లెక్క ఆగు. వాడు వాడు కూడా పెడతాను మరి. అడుగుతూ అడుగుతూ అడుగుతాడు. అట్లే.
వీడియో అంతా అట్లనే పెట్టేద్దాం అనుకున్నా కానీ ఫన్నీగా ఉంటుంది, ఇట్లా ఉంటుంది అనమాట. నేనైతే మస్తు ఎంజాయ్ చేసిన ఆ రోజు. ఇప్పుడు మాట్లాడుతున్నది మా బాబాయ్ అనమాట, అక్కడ కూర్చున్నది మేనమామ. నాకు 9 మంది బాబాయ్లు అని చెప్పిన కదా, ఇటువైపు కూడా 9-10 మంది మామయ్యలు అమ్మమ్మ వాళ్ళ సైడు, ఇటువైపు కూడా నాన్న వాళ్ళ సైడ్, మా బాప వాళ్ళ సైడ్ కూడా 9 మంది బాబాయ్లు అనమాట. అంత పెద్ద ఫ్యామిలీ మాది.
వీళ్ళందరూ ఒకసారి తీద్దామా? వెళ్ళామమ్మ. చోటుగాడు ఎనుకో.
మాకు ఫ్రై అయింది మరి చోటు. అరే
కావాలంటే నేను కొనిస్తా, యూట్యూబ్లో పెడతా.
నాది. పిన్ని ఇట్లా పట్టుకుందిరా ఫోన్.
వాళ్ళు తింటారు కానీ వాడు ఫోటో చూడు.
ఇది వస్తాన్నారా రెడ్డుది?
సిగ్గుపడలేరా?
తిత్తానా తిత్తానా. చోటు తాతకట్ట పప్పేరా.
ఆయనతో చెయ్యద్దు.
ఇది చూడమ్మా,
చూడనా నాని?
చూడు. ఎంత ప్రశాంతంగా ఉన్నదో బావి దగ్గర.
ఇది ఎక్కడెక్కడ పోతుంది కదా.
ఈ వాతావరణం మాకు కనబడుతుందా అమ్మ? కనబడనే కనబడదు.
అలా ఇగో ఇక్కడనే ఉన్నా, జిన్న చెట్ల కన్నే ఉన్నా ఇడ్డ.
ఏంద్రా నువ్వు
సరే నాని.
పొట్టి పెడతాను పొడుగుతాను.
ఏ నువ్వు తినలేవని ఆయన తింటలేడు. అది మా బిడ్డ వీడియో ఇస్తాను మరి, నువ్వు మాట్లాడితే వేరే అవుతుంది మరి.
9 మంది బాబాయిల్లో ఈ ఒక్క బాబాయ్ అనమాట.
ఒక్క రోజు కూడా మా వదినను ఏమనని.
అందరం బాగుంటాం అనమాట కలిసిమెలిసి. అసలు ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఉంటాం.
అంటే తీయరాదు మామ అంటే.
ఇక్కడ తినేసి అందరు ఎటోళ్ళు అటు పోయినాక ఇంకా ప్యాకప్ అనమాట. అన్ని ట్రాక్టర్లో అవన్నీ తెచ్చినాయి అన్నీ సర్దుతున్నారు. ఇంకా మేము నెక్స్ట్ డే మళ్ళీ హైదరాబాద్ బయలుదేరినాం అనమాట. హాలిడేస్కి వచ్చిపోయి మళ్ళీ ఇది రిటర్న్ మళ్ళీ పోయినాం అనమాట, దావత్ ఉందని.
పెద్దమ్మది పెద్దమ్మది ఏది ఆహా వీడికి ఇచ్చిన నేను.
అదే రోజు మళ్ళీ నెక్స్ట్ డే వచ్చినాం ఇంటికి. అప్పటికి నా ఫేస్ ఇంకా సెట్ అవ్వలేదన్నమాట, అందుకే నేను అంతగా కనబడలేదు వీడియోస్లో.
అగో వానికి ఇచ్చిన. అమ్మమ్మది ఎవరిదో ఫోను నేను పట్టుకోమని ఇచ్చిన.
మా పిల్లలకైతే ట్రాక్టర్ అంటే ఇంకా అదేదో అసలు ఇక ఎక్కి కూర్చోవాలి, అది రండ్రా కార్లో పోదామన్నా కూడా లేదు లేదు మేము ట్రాక్టర్ మీదనే వస్తాం అనేసి అట్లా ఎక్కి కూర్చున్నారు. ఇంకా అక్క కొడుకు కారు తీస్తున్నాడు. ఇది పెద్ద బావి అనమాట, అక్క వాళ్ళ బావి దగ్గరే. మంచిగా ఉన్నాయి నీళ్ళు అయితే. ఇంకా చెరువు దగ్గరే కాబట్టి నీళ్లకు కొదువేం అంతగా ఏం ఉండదు. నేను ఎప్పుడైనా ఒకసారి మా బావి బాబు నాకు ఇచ్చింది చూపిస్తా. అది కూడా అక్కడ అటు సైడ్ అనమాట నాకు ఇచ్చింది అయితే. కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్టయితే please subscribe Radhika Rangavalli. Thank you for watching. Like, share, comment. Me family మెంబర్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.